సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ దగ్గర ఒక ముఖ్యమైన విషయం చేర్చాలనే ఈరోజు ఈ రాత్రి నీకు ఈ మాట చెప్పడానికి నువ్వు ఎంతగానో మొక్కే, నువ్వు నమ్మకం పెట్టుకున్న ఈ సాయి తండ్రి నీ దగ్గరకు వచ్చాను. వినడానికి కొంచెం కూడా అశ్రద్ధ చేయకుండా ఒక్కసారి విను. నీ నిర్ణయం ఏంటి, నీకు వచ్చిన సమస్యలు ఏంటి, వాటన్నిటికీ పరిష్కారాలు, నీకు ఓటమి తర్వాత విజయం ఎప్పుడు కలుగుతుంది, అన్నీ కూడా తెలుస్తాయి. నీ చుట్టూ జరిగే సమస్యలకు ఎవరైనా కారణం కావచ్చు. దాని గురించి అస్సలు పట్టించుకోవద్దు. ఎందువల్లంటే వారి గురించి పట్టించుకోవడానికే కదా నేను ఉన్నాను. దాని గురించి నువ్వు అస్సలు దిగులు పడవద్దు, అస్సలు ఆలోచించవద్దు. కానీ నీ మనశ్శాంతి దూరం అయ్యేందుకు నువ్వు మాత్రమే కారణం తల్లి. నీ మనసు మాత్రమే కారణం. నీ గురించి ఇతరులు ఏమనుకుంటారో అనే దిగులు పడటం చాలా తప్పు. నిన్ను గురించి ఇతరులు ఏమనుకుంటే అనేది నువ్వు ఆలోచించావు అంటే నీ పని నువ్వు చేయటం మానేస్తావు. నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావని అర్థం కూడా వస్తుంది. నువ్వు చేసే పనుల గురించి కాకుండా ఇతరుల గురించి ఆలోచన చేయటం వల్ల నీకు అది అలవాటైపోయి నీ పని మీద అశ్రద్ధ చేస్తున్నావు. దానిని తప్పకుండా మార్చుకోవాలి. ఇక నీ జీవితంలో ఎదుగుదల అనేది ఎక్కడ వస్తుంది చెప్పు? నీ గురించి నీకు తెలుసు కదా, నీ తండ్రి అయిన ఈ సాయికి తెలుసు కదా. నీకంటే నీ గురించి ఎవరికి తెలియాలి చెప్పు? నువ్వు నమ్మకం పెట్టుకున్న నాకు కూడా నీ గురించి తెలుసు. ఇతరుల అభిప్రాయం నీకు అవసరం అస్సలు అవసరం లేదమ్మా. ఇతరులు ఏమనుకుంటున్నారో ఆలోచిస్తూ ఉంటే ఇప్పుడు నువ్వు ఉన్న దగ్గరే ఉండిపోతావు. నీ ఆలోచన, పట్టుదల, నీ లక్ష్యం వీటి మీద మాత్రమే మనసు పెట్టు. ఇతరుల గురించి నేను చూసుకుంటాను కదా. ముందు అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారో, వాళ్ళు ఏమనుకుంటే అనే ఆలోచన వదిలేసి ఒక్కటి గుర్తుంచుకో, నువ్వు నీ గురించి ఎవరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం అస్సలేదు. మనసులో ఎలాంటి గందరగోళాలు, భయాలు, దిగులు అనేది పెట్టుకోకుండా వ్యతిరేక ఆలోచనలు అన్నిటినీ కడిగి పడేసేయి. ఇలాంటివన్నీ మనసులో పెట్టుకున్నప్పుడు నీ మనసు అలసిపోతుంది. అప్పుడు పనిచేసే ఒక శక్తి ఎలా వస్తుంది చెప్పు? పని చేయవలసిన సమయంలో అలసిపోయి పట్టుదల వదులుకున్నావంటే నీ పని ముందుకెళ్ళదు. ఇక విజయం ఎలా దగ్గరవుతుంది చెప్పు? ఇలా ఉన్నానే అని మనసులో ఒక ఆందోళన కూడా నువ్వు పెట్టుకోవద్దు. ఇప్పుడు ఉన్న పరిస్థితి, సందర్భాన్ని గుర్తించి ఆలోచించుకొని ముందుకు వెళ్ళు. నువ్వున్న సమస్యకు పరిష్కారం మాత్రం ఆలోచించు, తప్పకుండా దొరుకుతుంది. ఈ లోకం నిన్ను చిన్నచూపు చూసినా ఒక్కసారి ఒక్కొక్కలా మారుతూనే ఉంటారు. కానీ అవన్నీ పట్టించుకోవద్దు. ఒకరికి నువ్వు నచ్చవచ్చు, మరొకరికి నచ్చకుండా కూడా పోవచ్చు. ఈ లోకం అంతే బిడ్డ. ఎవరిని కూడా మనం ఏమీ అనలేము. ఒక్కొక్కరి అభిప్రాయాలు ఒక్కొక్కలా ఉంటాయి. నిజాయితీగా నీ మనస్సాక్షికి న్యాయంగా ఉన్నప్పుడు ఎవరి గురించి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. నిన్ను మంచి అన్నా చెడ్డు అన్నా దాని గురించి పట్టించుకోకు. ఇవన్నీ నీ చుట్టూ ఉన్న మనుషులే కదా నిర్ణయిస్తారు. కానీ నువ్వు చేసే పనులకు ఫలితం మాత్రం భగవంతుడిస్తాడు. దానిని గుర్తుంచుకో, దానిని మాత్రమే గుర్తుంచుకో. అదే నీ భవిష్యత్తుని తీర్మానిస్తుంది. కాబట్టి ఎవరి గురించి దేని గురించి ఆలోచించకుండా పరిగెత్తే గుర్రంలా నీ లక్ష్యం వైపు పరిగెత్తు. అంతా సఖ్యతగా ఆలోచించు. నువ్వంతా అనుకూలతగా ఆలోచిస్తూ ఉండి అనుకూలమైన మాటలు మాట్లాడుతూ అనుకూలతను పెంచుకున్నావంటే నీ జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది. ఇతరులు ఏమనుకుంటున్నారో అని వెళ్తే నీ జీవితం నువ్వు జీవించలేవు తల్లి. ఇతరులు నిన్ను ద్వేషిస్తున్నారే అనే దిగులు చెందకు. నీ బాబా నిన్ను ప్రేమిస్తున్నారు అని నువ్వు గర్వపడు. నీ వైపు తిరిగి చూడటానికి నేనున్నాను కదా. ఎవ్వరు నీ దగ్గర లేకపోయినా నేనున్నాను. ఇక నీకు కావాల్సిన విషయం నీకు ఇవ్వాలా లేదా అన్నది నేను నిర్ణయిస్తాను. నీకు కావాల్సింది సరైన సమయంలో నీకు తప్పకుండా చేరుతుంది. కాబట్టి ఎవరి గురించి యోచన చేయకుండా ఎవరి జీవితం వాళ్ళు జీవించు. కాబట్టి నీ జీవితం గురించి మాత్రమే నువ్వు ఆలోచించి శ్రమించు. ఆ ఆలోచన అనేది నీ జీవితంలో ఆనందానికి మాత్రమే తావు ఉండాలి. నువ్వు నాతో ఉన్నావు కదా, నా గురించి పూర్తిగా తెలుసుకున్నావు కదా, ఇక భయపడకు బిడ్డ. దిగులు పడకుండా నీ లక్ష్యం వైపు ముందడుగు వేయి. తప్పకుండా నీకు విజయం అనేది అనుగ్రహిస్తాను. నా ఆశీర్వాదం అనుగ్రహం వల్ల, నా కృప వల్ల నీకు విధిరాత వల్ల మూసుకుపోయిన తలుపులన్నీ కూడా తెరిచి నీకు మంచి ఆనందకరమైన జీవితాన్ని, నీ భవిష్యత్తులో ఊహించని శుభవార్తను నువ్వు వినేలా అదృష్టాన్ని కలగజేసే బాధ్యత నాది. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.